Welcome to Key Talks. సరిహద్దు అవతల నుంచి పేలుడు పదార్థాలతో వచ్చి పడుతున్న వందల కొద్ది డ్రోన్స్ని భారత సైన్యం ఎప్పటికప్పుడు డిస్మాంటిల్ చేస్తూ ఉంది. అసలు ఇన్ని వందల డ్రోన్లు ప్రయోగించే సామర్థ్యం పాకిస్తాన్కి ఎక్కడి నుంచి వచ్చింది అని ఆరా తీస్తే, శకలాలు పరీక్షించి చూస్తే అవన్నీ టర్కీ మేడ్ డ్రోన్స్ అనే విషయం బయటపడింది. పహల్గాం దాడి తర్వాత ఇండియా వైపు నుంచి ఏ క్షణమైనా రిటాలియేషన్ ఉంటుంది అని ప్రపంచమంతా మాట్లాడుతున్న సమయంలో టర్కీ ప్రత్యేకంగా 4 యుద్ధ విమానాల్లో డ్రోన్లు, ఇతర ఆయుధ సామగ్రిని పాకిస్తాన్కి పంపింది. టర్కీకి ఎందుకు ఇంత అత్యుత్సాహం? ఇస్లామిక్ దేశమనా? కాదు, వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. భారత్తో టర్కీకి జాతి వైరం ఉంది. టర్కీ పాలకులు భారత సంస్కృతిని దెబ్బతీసేందుకు చేసిన దారుణమైన ప్రయత్నాలు ఇప్పటికీ చరిత్ర పుటల్లో కనపడతాయి. ఆ వివరాలన్నీ డీటెయిల్గా చూద్దాం. This is Key Talks for you. Turkey ప్రపంచవ్యాప్తంగా రోగ్ కంట్రీగా ముద్రపడిన దేశం. యూరోపియన్ యూనియన్లో ఫ్రాన్స్, జర్మనీ, బెల్జియం, ఆస్ట్రియా లాంటి దేశాలు టర్కీని అసహించుకుంటూ ఉంటాయి. బహుశా ఆ దేశాల స్థానంలో అమెరికా ఉంటే గనక టర్కీ అనే దేశం ఈ పాటికి ప్రపంచ పటం నుంచి తుడిచిపెట్టుకుపోయి ఉండేది. టర్కీకి యూరోపియన్ యూనియన్తోనే కాదు, ఇటు ఇస్లామిక్ దేశాలతో కూడా, సౌదీ లాంటి ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ ఉన్న దేశాలతో కూడా ఎప్పుడూ తగువులే ఉన్నాయి, యుద్ధాలు ఉద్రిక్తతలే నడుస్తూ ఉన్నాయి. ఓన్లీ పాకిస్తాన్తో మాత్రం టర్కీకి స్నేహం. ఈ స్నేహం 1954 నాటి నుంచి ఉంది. ఎందుకంటే భారత్ మీద టర్కీకి ద్వేషం, భారత్కి పాకిస్తాన్కి మధ్య వివాదాలు విద్వేషాలు ఉన్నాయి కాబట్టి పాకిస్తాన్కి సాయం చేయాలి అనేది టర్కీ లెక్క. పైగా రష్యా ముందు నుంచి ఇండియాకి స్నేహంగా ఉంటుంది కాబట్టి రష్యాకి టర్కీకి వైరం కాబట్టి అదొక కారణం యాడ్ అయింది అని రీసెంట్ హిస్టరీ చూస్తే తెలుస్తుంది. నిజానికి టర్కీకి ఇండియా మీద ద్వేషం ఈనాటిది కాదు, వందల ఏళ్ల చరిత్ర ఉంది. మనం చిన్నప్పుడు చూసుంటాం, వేల ఏళ్ల చరిత్ర సాంస్కృతిక వైభవంలో నలంద యూనివర్సిటీ ఒక భాగం. భారత మేధో సంపత్తికి నలంద యూనివర్సిటీ చిహ్నం అని చదివి ఉంటాం. 5వ శతాబ్దంలోనే నలంద యూనివర్సిటీలో వేల కొద్దీ విద్యార్థులు ఉండేవాళ్ళని, ఫిలాసఫీ, ఆస్ట్రానమీ లాంటి ఇవాల్టి మోడర్న్ సైన్సెస్ని అప్పట్లోనే నలందలో బోధించేవాళ్ళు. అంత మేధోపరమైన సంపత్తి ఉన్న ప్రాంతం నలంద యూనివర్సిటీ అని చరిత్ర చెప్తుంది. హుయాన్ సాంగ్ లాంటి వాళ్ళు ప్రపంచానికి ఈ విషయాన్ని వాళ్ళ రచనల ద్వారా అనేక సార్లు చెప్పారు. మనకు కూడా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి నలంద యూనివర్సిటీని ధ్వంసం చేసిన వాళ్ళలో టర్కీ పాలకులు ముందు వరుసలో ఉన్నారు. 1193లో అప్పటి టర్కీ పాలకుడు భక్తియార్ ఖిల్జీ ఇండియా మీద దాడి చేసినప్పుడు నలందలో ఉన్న సాంస్కృతిక వైభవాన్ని, భారతీయ మేధకి సంబంధించిన చిహ్నాలని, హిందూ ధర్మానికి బౌద్ధ ధర్మానికి సంబంధించిన స్మృతులని చూసి కడుపు రగిలిపోయింది భక్తియార్ ఖిల్జీకి. వెంటనే ఆ ప్రాంతాన్ని ధ్వంసం చేయడమే కాదు, యూనివర్సిటీని తగలబెట్టించాడు. అప్పటికే 9-10 అంతస్తుల్లో ఉన్న నలంద యూనివర్సిటీ లైబ్రరీతో సహా 3 నెలల పాటు అగ్నికీలలకి ఆహుతయింది అని చారిత్రక ఆధారాలు చెప్తూ ఉన్నాయి. అంటే ఇదంతా జాతి వైరం, ద్వేషంతో కూడిన విధానం. టర్కీ ఒక్క ఇండియా మీదే కాదు, యూరోపియన్ దేశాల మీద కూడా ఇలాంటి దండయాత్ర చేసి అరాచకం సృష్టించిన చరిత్ర ఉంది. ఇప్పుడు పాకిస్తాన్కి టర్కీ సహాయం చేయడం చూస్తుంటే చరిత్రలో ఆ పేజీలు మళ్ళీ కళ్ళ ముందు కనపడుతున్నాయి. బహుశా పాకిస్తాన్ వ్యవహారం ఏంటనేది ఒక కొలిక్కి వచ్చిన తర్వాత అంతర్జాతీయంగా ఇప్పటికే ఒంటరైన టర్కీని ఎలా కార్నర్ చేయాలి అనే విషయంలో ఇండియా పావులు కదుపుతుంది అనడంలో సందేహం లేదు. యుద్ధానికి సంబంధించిన అబద్ధ ప్రచారాల్ని, అవాస్తవాల్ని నమ్మకండి. మీరు వాస్తవాలు తెలుసుకోవాలంటే Ministry of Defence, Government of India నిర్వహిస్తున్న ఈ వాట్సాప్ ఛానల్లో చేరండి. స్క్రీన్ మీద లింక్ ఉంది, you can easily join. ఏది వాస్తవమో ఏది ఫేక్ న్యూసో తెలుసుకోండి. వదంతుల వ్యాప్తిని అడ్డుకుందాం, భారత బలగాలకి అండగా నిలుద్దాం. జై హింద్.